హాయ్ అండి, welcome to Nandini kitchen vlogs. ఈ రోజు అయితే సాటర్డే అండి. సాటర్డే రోజు నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా టెంపుల్కి వెళ్ళబోతున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి హనుమాన్ టెంపుల్ అండి, మాదాపూర్లో ఉంటుంది. మాదాపూర్ పోలీస్ స్టేషన్కి చాలా దగ్గరలో ఉంటుంది అనమాట ఈ టెంపుల్. చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఈ టెంపుల్కి వస్తే. బాగుంటుందండి, టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. మేము వచ్చే టైంకి ఇక్కడ హారతులు ఇస్తున్నారనమాట. సో లేట్ అయిపోయింది, మేము వచ్చేసరికి హారతి ఇస్తున్నారు. చూడండి ఎంత జనం అంటే చాలా జనం వచ్చారనమాట. ఎప్పుడు వస్తారు, ఎవ్రీ సాటర్డే అలాగే ట్యూస్డే బాగా జనం వస్తారండి. ఇక్కడ చాలా రష్గా ఉంటుంది. చూడండి ఎంతమంది ఉన్నారో. మాకైతే చాలా బాగా దర్శనం అయింది. మీకు కూడా హనుమాన్ చూపిస్తున్నాను, మీరు కూడా దర్శనం చేసుకోండి. చాలా పవర్ఫుల్ అండి హనుమాను. దర్శనం అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు ప్రసాదం కూడా తీసుకుందాము. ప్రసాదం అయితే చాలా చాలా బాగుంది టేస్ట్. ఏ టెంపుల్ అయినా కూడా ప్రసాదం అనేసరికి ఆ ప్రసాదం టేస్ట్ 100 రెట్లు దాని టేస్ట్ అనేది ఇంక్రీజ్ అయిపోతుందండి. జై శ్రీరామ్.
హనుమాన్ టెంపుల్ రావడము, టెంపుల్లో దర్శనం చేసుకోవడం, ఆంజనేయ స్వామిని అన్ని అయిపోయినాయి. ప్రసాదం కూడా తినేసి ఇప్పుడు ఇంకా D'mart వెళ్తున్నాం.
ప్రసాదం చాలా బాగుందండి, ఎంజాయ్ లాట్. దర్శనం కూడా బాగా జరిగింది.
ఓకే, ఇప్పుడు ఇంకా మరి D'mart వెళ్ళిపోదాం.
ఇక్కడ కొబ్బరికాయలు సెలెక్ట్ చేస్తున్నారు, ఏది బాగుందా అని ఉదయ్ గారు.
ఏండి?
కొబ్బరికాయల సెలక్షన్ జరుగుతుంది ఇక్కడ.
ధర 15 రూపాయలు.
సాఫ్టీ సాఫ్టీ
ధన్యవాదాలు.
సాఫ్టేనా?
డీమార్ట్లో ఆనందంగా షాపింగ్ చేయండి.
అలాగే అండి. అంతకుముందు మనం తీసుకున్నాం కదా, తీసుకున్నాం అంతకుముందు.
తీసుకున్నాం కానీ సన్ఫిస్ట్ ఏది అయిపోయినాయండి. సన్ఫిస్ట్ లేవు కానీ
సన్ఫిస్ట్లో
మ్యారీగోల్డ్ తీసుకుందాం.
అదే మ్యారీగోల్డ్ ఎంత ఉంది? 125 రూపీస్ ఉందా? 25 రూపీస్ తగ్గింది. అంతకుముందు ఎక్కువ తగ్గేది, మంచి ఆఫర్లు ఇచ్చేవారు.
ఈ మ్యారీగోల్డ్ వచ్చి మా ఇంటి దగ్గర డాగ్స్ ఉంటాయండి, వాటి కోసం మేము ఎప్పుడు వచ్చినా కూడా D'mart కి మ్యారీగోల్డ్ కానీ పార్లేజీ ఉంటాయి ఇక్కడ, పార్లేజీ కానీ తీసుకుంటా ఉంటాం.
సన్ఫిస్ట్
సన్ఫిస్ట్ కూడా ఉంటుందండి, సన్ఫిస్ట్ లో మ్యారీగోల్డ్ ఉంటది కదా, అవి కానీ తీసుకుంటాము డాగ్స్ కోసం. మా ఇంటి దగ్గర డాగ్స్ మేము ఎప్పుడు బిస్కెట్స్ పెడతామా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే మేము కిందకి రాగానే వాటికి బిస్కెట్స్ కోసం అవి తోకూపుతూ మా దగ్గరికి వస్తూ ఉంటాయి అనమాట. సో కంపల్సరీగా D'mart వచ్చినప్పుడు వాటికి తీసుకోవాల్సిందే, మ్యారీగోల్డ్ కానీ ఏదో ఒకటి తీసుకుంటాం అనమాట, బిస్కెట్సే తీసుకుంటాం. మనకి గీ కావాలి ఇంట్లోకి,
ఏ గీకాలి?
కౌగి శ్రావణ మాసం వస్తుంది కదా, దీపారాధన చేసుకోవడానికి గీ కావాలి.
ఇంకా శ్రావణ మాసం
ఇది బెటర్ కదా పౌచ్, కొంచెం రీజనబుల్గా ఉంటుంది రేటు.
కావచ్చు, కొంచెం రేట్ రీజనబుల్.
539 పడుతుంది, 729ది.
అదేలే.
మిల్కీ మిస్ట్ కౌగి గీ చాలా బాగుంటుంది మిల్కీ మిస్ట్ది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే ట్రై చేయండి. ఇది నార్మల్గా మనం ఇంట్లోకి పూజకే కాకుండా ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే పూజ కోసం కౌగి యూజ్ చేస్తాను, ఇంట్లోకి అయితే బఫెల్లో గీనే. సో శ్రావణ మాసం రాబోతుంది కదా, అందుకని ఇప్పుడు ఇది తీసుకుంటున్నా. 1 లీటర్, 1 లీటర్ వచ్చి మనకి 539 పడుతుంది.
ఏం అసలు జీలకర్ర రావాలా?
అవన్నీ ఏం అవసరం లేదు. ఇవన్నీ గ్రోసరీ ఉంటుంది ఇక్కడ మొత్తం కూడా, అంటే ఆ మసాలా ఐటమ్స్ అన్ని ఇక్కడ ఉంటాయి.
గ్రోసరీ మసాలా,
పూరి చేసుకుందాం ఒకరోజు.
పూరి పూరి curry.
<laughs>
Nice nice.
హాయ్. జస్ట్ ఇప్పుడే మన సబ్స్క్రైబర్స్ కలిసారనమాట, వాళ్ళతో మాట్లాడాము. వాళ్ళతో మాట్లాడి ఈ వీడియో కూడా త్వరలో రాబోతుంది, దీనికి కూడా ఒక లైక్ ఇచ్చుకోండి అని ముందే చెప్పేసాం అనమాట. దావత్ బిర్యానీ రైస్ ఇది చాలా బాగుంటుంది. ఇండియా గేట్ క్లాసిక్ యూస్ చేసేవాళ్ళమండి మేము అంతకు ముందు అయితే రెగ్యులర్ గా.
ఈ దావత్ బిర్యానీ కూడా బాగుంది.
ఇప్పుడు ఇక్కడి నుంచి దీని నుంచి దీనికి షిఫ్ట్ అయిపోయాం. ఎందుకని అంటే ఈ రైస్ బాగుంటుంది, బట్ కానీ కొంచెం లావు ఉంటుంది. ఇది చక్కగా బాగా సన్నగా పొడవుగా ఉంటున్నాయి అన్నమాట. ఈ రైస్ వచ్చేసరికి ఇక్కడ ఇస్తాడు మనకి. ఇది 24 mm అంట దీని సైజు, రైస్ సైజు. సో ఇది చాలా బాగుంటుంది, సన్నగా ఉంటుంది, బిర్యానీ కూడా బాగుంటుంది ఫ్లేవర్. సో అందుకని దీన్ని షిఫ్ట్ అయిపోయాం ప్రెసెంట్. అంతకుముందు అయితే ఇది యూజ్ చేసేవాళ్ళం, ఇండియా గేట్ క్లాసిక్. సో దీని కాస్ట్ వచ్చి 1 kg మనకి ఇప్పుడు 250 రూపీస్ది 199 పడుతుంది.
Same India Gate classic కూడా సేమ్ అదే taste,
India Gate classic 250 రూపీస్ది 200 పడుతుంది. Just 1 rupee, 1 rupee difference అంతే.
same and same.
చిన్న లేవు, ఎంతెంత కాకుండా పావు కేజీ ఉంటే బాగుంటుంది. హాఫ్ కేజీ తీసేసుకోలే. అన్ని సాంబార్ పౌడర్స్ నేను వాడేది ఇదే sambar powder, MTR sambar powder use చేస్తూ ఉంటాం. ఇది కానీ ఇది కానీ యూజ్ చేస్తాము. సాంబార్ పౌడర్ చాలా బాగుంటుంది. రసం పౌడర్ కూడా నేను MTR use చేస్తాను. ఈ రసం పౌడర్ యూజ్ చేస్తాను నేను. బిర్యానీ పౌడర్స్ మనకు అంత నచ్చవు.
ప్లస్ మీరు కూడా సాంబార్ పౌడర్ ఏది వాడతారో కింద మంచి కామెంట్లో మంచి.
మీరే సాంబార్ పౌడర్ వాడతారో మాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఇదిగోండి వీళ్ళే మన సబ్స్క్రైబర్స్, వీళ్ళు వచ్చి మాట్లాడేసరికి నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను.
ఇది పర్ లీటర్ వచ్చే బై తగ్గిందండి 480కి.
చాలా మంచి రీజనబుల్ గా ఉంది ప్రైస్.
మంచి రేట్ ఉంది.
తీసుకుందాం మరి.
తీసుకుందాం. ఇదో ఇది ఇదే
ఇటు ఉంది అది 2 లేట్ తీసుకుంటున్నాంలే.
తీసుకుంటున్నాం.
రెగ్యులర్ గా మేము ఇదే యూజ్ చేస్తాము. ఈ డేట్స్ ఎలా ఉంటాయి మనకు తెలుసు. ఒకసారి తీసుకుంటే ఇందులో పాడైపోయి ఉన్నాయన్నమాట డేట్స్.
వద్దు వద్దు.
సో అప్పటి నుంచి ఇవి తీసుకోవడం మానేసాము. సామాగ్రి ఐటమ్స్ ఇక్కడ ఉంటాయి. ఉప్పు శనగలు చిన్నప్పుడు మీరు తిన్నారా? మేము కూడా చాలా తిన్నాం చిన్నప్పుడు. ఇప్పుడైతే ఇవి తినబుద్ధి కావట్లేదు ఇట్లాంటివన్నీ. ఇక డేట్ ఎప్పటి వరకు ఉంది?
24 4th.
ఉలవచారు నా ఫేవరెట్ ఉలవచారు. బట్ మనం రెగ్యులర్గా తినకూడదు కదా, తీసుకోమన్నమాట అప్పుడప్పుడే. ఓకేనా?
Okay.
ఇంకా dairy unit,
Dairy and frozen items.
ఒక సబ్స్క్రైబర్ కలిసి మాట్లాడిచ్చిందంటే it's really ఈ హైదరాబాద్లో నిజంగా చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి.
అదే ఆలోచిస్తున్నాను. నేను అదే ఆలోచిస్తున్నాను.
మొత్తం D'mart అంతా ఖాళీ అయిపోయింది, జనాలందరూ చాలా లైట్ అయిపోయింది.
లేట్ అయిపోయింది, అదే టైం అయిపోయిందిగా.
మనం బిల్లింగ్ సెక్షన్కి వెళ్ళిపోదాం.
టైం ఆల్రెడీ 9:45.
తీసుకున్న జస్ట్ ఇవి మాత్రమే. ఈరోజు డేట్ 27th కదా, మంత్ ఎండ్ కదా, మనం ఎక్కువ ఏం తీసుకోవాలా, జస్ట్ ఏదో కొన్ని అలా తీసుకున్నాం అంతే. నా కోసమేనా?
మీకోసం నిజంగా అబద్ధం కాదు.
అయితే పట్టుకో. పాప్కార్న్
ఈ గ్రీన్ కలర్ లేవు కదా,
లేకపోతే వదిలేసి.
ఇది తీసుకున్నా. బటర్ డిలైట్ ఒకటి ఉంది, ఇంకోటి సదరన్ స్పైస్ అంట.
మనం రెగ్యులర్ గా యూజ్ చేసే నన్నారి షర్బత్ సుగంధి సోడా చాలా బాగుంటది ఇది టేస్ట్.
July 5th ఎప్పుడు దాకా ఉంది ఇది
దీనికోసం మనం ప్రత్యేకంగా కెన్లీ కానీ బిస్లరీ కానీ సోడాస్ తీసుకుంటాం. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను సోడాస్ తీసుకోవట్లా, ఓన్లీ ఇది ఒక్కటి తీసుకుందాం. డేట్ ఎప్పటి వరకు ఉందో చూడు, 2025 దాకా ఉంది.
డేట్?
ఆగస్ట్ మళ్ళీ 1 year ఉంది. Buy one get one on MRP Milky Mist. ఇది కట్ చేయరా కొంచెం. ఇప్పుడే D'mart లో మనకి షాపింగ్ అయిపోయింది. లోపల మన సబ్స్క్రైబర్స్ కనిపించారనమాట. వాళ్ళు వచ్చి హాయ్ అన్నారు. నేనే ఆశ్చర్యపోయాను వాళ్ళని చూసి.
నేను అసలు యాక్చువల్గా it's very surprising
expect చేయలా మనకున్న ఈ చిన్న ఛానల్కి మనకి సబ్స్క్రైబర్లు ఏంటా అని అనుకున్నాం అనమాట. బట్ కానీ హ్యాపీగానే అనిపించింది కొంచెం వాళ్ళని చూసినాక.
అయిపోయింది.
చినుకులు పడుతున్నాయి, సో ఇంక ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళిపోదాం.
ఎందుకంటే ఇండియా
యాక్చువల్గా ఇక్కడ నుంచి వేరే ఇంకో చోటికి ఫుడ్ కోర్ట్కి వెళ్ళి మీకు అక్కడ ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాను, బట్ కానీ వర్షం పడుతుంది కదా, సో ఇంక ఇప్పుడు మనం వెళ్ళట్లేదు అనమాట.
బట్ టైం అయిపోయింది. India versus Sri Lanka cricket match వస్తుంది, వెళ్ళి చూడాలి. ఆల్రెడీ ఫస్ట్ బ్యాటింగ్ మన వాళ్ళు స్కోర్ 200 అబోవ్ కొట్టారు.
కూల్గా ఉంది ఇక్కడ హైదరాబాద్లో వెదర్. గత 1 వీక్ నుంచి వర్షాలు పడతానే ఉన్నాయి, పడతానే ఉన్నాయి వర్షాలు.
బయట వర్షం పడినట్టే ఉంది, ఆకాశానికి చిల్లిపడిందేమో.
సో బయట రావడానికి అస్సలు కుదరట్లా. ఇప్పుడు వస్తే ఇప్పుడు కూడా చినుకులు పడుతున్నాయి, మీకు కనిపిస్తుందా? చేతి మీద వాటర్ డ్రాప్స్ పడుతున్నాయి, మీకు కనిపిస్తుందో లేదో. సో ఇంక మనం వెళ్ళిపోతాం ఇంటికి, ఓకేనా? బాయ్.
బాయ్, సభకు నమస్కారం.
అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వాచ్ చేయండి. Thanks for watching, bye.